అందరికీ నమస్తే అండి. ఇది ముక్కోటి ఏకాదశి సందర్భంగా మా ఇంట్లో మేము చేసుకున్న సత్యనారాయణ వ్రతం తాలూకు ఫొటోస్ అండి. ఇక్కడ మొదటగా పసుపు గణపతిని పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇలా ఒక వైట్ క్లాత్ అది పరిచి దాని మీద ఒక కేజీ వరకు రైస్ అది పోసి పంచలోక పాలకుల ఆవాహన, అధిదేవత ప్రత్యర్థి దేవత సహిత నవగ్రహాల ఆవాహన, అష్టదిక్పాలకుల ఆవాహన అన్నీ ఇలా చేసుకొని ఆ తర్వాత స్వామి వ్రతం అయితే చేసుకున్నామండి. నా దగ్గర సత్యనారాయణ స్వామి ఫోటో లేదు, అందుకని లక్ష్మీనారాయణ ఫోటో పెట్టి చేసుకున్నాను. ఇక్కడైతే కనిపిస్తుంది ఇదే చిన్నది స్వామివారి ప్రతిమ. గోధుమ నూకతో నైవేద్యం అది చేసుకొని స్వామివారికి సమర్పించుకున్నాను. ఈ పూజ మొత్తము ఎయిట్ థర్టీ వరకు అయితే కంప్లీట్ చేసుకున్నానండి నేను. ఇంకా ధనుర్మాసం సందర్భంగా ఎర్లీ మార్నింగే గోదా రంగనాథుల పూజ చేసుకుంటాం కదా, నేనైతే ఈ కృష్ణుడి విగ్రహానికి చేసుకుంటున్నాను ఈ ధనుర్మాసం మొత్తము. స్వామివారికి రోజు పొంగలన్నమే అవుతుందని పులిహోర అది నైవేద్యం చేసుకొని సమర్పించుకున్నాను. ఇంకా ఏకాదశి కదా ఈరోజు, అందుకని లక్ష్మీనారాయణ ఏకాదశి వ్రతం ఉంటుంది కదా, అది కూడా చేసుకున్నాను. నైవేద్యంగా రెండు అరటిపళ్ళు పెట్టుకున్నాను. ఇంకా ఇది నేను మీషోలో తెచ్చుకున్నానండి, ఒక చిన్న వుడెన్ ఉయ్యాల. ఈ స్వామివారిని, ఈ పూజ చేసుకున్న స్వామివారిని ఇందులో ఉయ్యాలో వేసి పవలింపు సేవ అంటారు కదా, ఏదో మా పిల్లల చేత అలా ఊరికే పడుకోబెట్టి ఊపిద్దాము అని చెప్పి ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఇది అరౌండ్ టూ సిక్స్టీ రూపీస్ ఏమో పడింది. చూడటానికైతే చాలా పెద్దగా ఉంది సైజు. ఇంకా పొద్దున్నే ఈ పార్వతీ పరమేశ్వరులకి అభిషేకం అది చేయడం కుదరలేదు, ఇంకా సాయంత్రం చేసుకోవాలి. ఇంకా ఇదండి ఈ ముక్కోటి ఏకాదశి మా ఇంటి వ్రతాలు పూజలు. జై శ్రీమన్నారాయణ.